Hello everyone, welcome back to our channel Ismart Rishi'smom. It's me Vimaja. ఈరోజు ఒక మంచి ఐటెంతో మీ ముందుకు వచ్చానండి. ఇది వచ్చేసి వామాకుతో బజ్జీ. అండ్ వామాకు అంటే పిల్లలకి చాలా మంచిదండి, పిల్లలకైనా పెద్దవాళ్ళకైనా హెల్తీ పరంగా బాగుంటుంది. అలాంటి హెల్తీ పరమైన ఆకుతోని టేస్టీ బజ్జీ చేయడం చాలా సూపర్ కదా. సో ప్రాసెస్లోకి అయితే వెళ్ళిపోదామండి. ఈ విధంగా ఫస్ట్ మనం వామాకులను అయితే కోసుకోవాలి మొక్క నుండి. అండ్ ఇవైతే చాలా మందంగా ఉంటాయండి. ఇవి లోపల కాలుతాయో లేదో అనే డౌట్ వస్తుంది, కాకపోతే ఈజీగానే లోపల మొత్తం కుక్ అయిపోతాయి. సో ఫస్ట్ అయితే వామాకులను బాగా వాష్ చేసుకొని పక్కన పెట్టుకొని శనగపిండి తీసుకొని అందులో ఉప్పు, కారం, అలాగే కొంచెం అవి బాగా పొంగడానికి కొంచెం కుకింగ్ సోడా వేసుకోవాలండి. ఇంకా ఉప్పు కారం అయితే ఎవరి టేస్ట్కి తగ్గట్లుగా వాళ్ళు వేసుకోవాలి. చిటికెడైతే కుకింగ్ సోడా వేసుకోవాలి. వేసుకొని వీటన్నింటినీ బాగా కలుపుకోవాలండి, అన్నీ కలిసేలాగా. ఇప్పుడు ఇందులో కొన్ని వాటర్ పోసుకొని కలుపుకోవాలి. అలాగే ముందుగా మనం వాష్ చేసి పక్కన పెట్టుకున్న ఈ ఆకులు ఉన్నాయి కదండి, సో వీటిని అయితే ఆ పిండిలో ముంచి మనం ఇంకా ముకుడులో వేసేసుకోవాలి. అండ్ పిండి అనేది ఈ విధంగా జారుడుగా కలుపుకోవాలి. ఆకు పూర్తిగా మునిగి ఆకుకు పిండి అంతా స్ప్రెడ్ అయ్యేలాగా ఈ విధంగా అనుకోవాలండి పిండిలో. ఇప్పుడు బాగా వేడిగా ఉన్న ఆయిల్లో అయితే వేసేసుకోవాలి. అండ్ ఇది చాలా సింపుల్ ప్రాసెస్ అండి, కేవలం 5 నిమిషాలలో చేసేయచ్చు. ఎలాంటి మసాలాలు తయారు చేయనక్కర్లేదండి, జస్ట్ ఆకును డిప్ చేసి ఇందులో వేసేయడమే. అండ్ అలాగే ఈ వాము వల్ల చాలా ఉపయోగాలు ఉన్నాయండి. పిల్లలకు జలుబు చేసినప్పుడు ఈ వామాకుని మరగబెట్టిన నీళ్ళను తాగిపిస్తే కొంచెం ఉపశమనం జరుగుతుందండి జలుబు నుంచి. సో ఈ విధంగా ఆకులన్నింటినీ పిండిలో ముంచుకొని బాగా కాగిన నూనెలో అయితే వేసుకోవాలి. అండ్ ఈ ప్రాసెస్ అంతా చాలా ఈజీ అండి. సో ఈ బజ్జీలన్నీ బాగా ఫ్రై అయ్యాయి అని అనిపించినాక మనం ముగ్గుల్లోంచి తీసి మిగిలిన ప్రాసెస్ అంతా కంప్లీట్ చేసేసుకోవాలండి. ఆకులన్నింటితో రిమైనింగ్ బజ్జీలన్నీ వేసేసుకోవాలి. అండ్ ఫస్ట్ టైం మన ఛానల్ని ఈ వీడియోతో విజిట్ చేసిన వాళ్ళు ఇంకా సబ్స్క్రైబ్ చేసుకున్నట్లయితే వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే మీ ఫ్రెండ్స్ అండ్ రిలేటివ్స్కి షేర్ కూడా చేయండి. మన ఛానల్ని విజిట్ చేసినట్లయితే మరిన్ని మంచి వీడియోస్ని అయితే చూసేయచ్చు.
అలాగే చాలా కుకింగ్ వీడియోసే ఉన్నాయండి. ఇంకా మరిన్ని మంచి మంచి వీడియోస్ కోసం అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. సబ్స్క్రైబ్ చేసుకున్నాక బెల్ ఐకాన్ ప్రెస్ చేసినట్లయితే ఆల్ అనే ఆప్షన్ వస్తుందండి. దానివల్ల నేను పెట్టే ప్రతి వీడియో మీకు వెంటనే నోటిఫికేషన్ రూపంలో వస్తుందండి. సో మరిన్ని మంచి వీడియోస్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇదండి ఇవాళ మన video. Thanks for watching. That's all for today. Bye bye. See you in next video.